Hello friends, welcome to our channel. ఎంతోమంది మన తెలంగాణ ప్రభుత్వంలో ఇందిరమ్మ ఇండ్ల కోసం అయితే ఎదురు చూడడం జరుగుతుంది. ఈ ఇందిరమ్మ ఇండ్ల గురించి అప్డేట్ ఎలా తెలుసుకోవాలి, వెంటనే మన ప్రభుత్వం ఎవరికైతే ఇల్లు మంజూరు చేసిందో తెలుసుకోవడం ఎలా అని చెప్పేసి అఫీషియల్గా తెలంగాణ గవర్నమెంట్ అనేది ఒక వెబ్సైట్ అయితే ఉంది. ఆ వెబ్సైట్ గురించి మీకు పూర్తి డీటెయిల్స్ అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. దీంట్లో మీరు ఇల్లు ఎవరెవరికి మంజూరైంది, డబ్బులు మన ఖాతాలోకి ఎలా పంపిస్తున్నారు, ఎంతవరకు ప్రోగ్రెస్ వచ్చింది, ఏ ఊరికి ఎన్ని ఇండ్లు వచ్చాయి, మీ పేరు ఎక్కడుందో తెలుసుకోవడం అనేది ఎలా అని ఈ వెబ్సైట్లో నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని అయితే పూర్తిగా చూడండి. ఇది తెలుసుకోవడం మీకు కూడా చాలా అవసరమైన విషయం. ఎందుకంటే ఇవన్నీ తెలుసుకుంటే మీరు ఎప్పటికప్పుడు ఇందిరమ్మ ఇండ్ల అప్డేట్స్ అయితే మీరు తప్పకుండా ఈ వెబ్సైట్ చూసి తెలుసుకోవచ్చు మీరే సొంతంగా. అలాగే మన ఛానల్లో కూడా నేను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకున్న వారికి వెంటనే అప్డేట్ ఇస్తాము. మీకు ప్రతి ఒక్క ఇన్ఫర్మేషన్ అయితే మీకు అందుతుంది. కాబట్టి వీడియోని పూర్తిగా చూడండి. మనం ఇల్లు ఎక్కడి నుంచి ఎలా తెలుసుకోవాలని చెప్పేసి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ వీడియో ఈ వెబ్సైట్ లింక్ అనేది మేము డిస్క్రిప్షన్లో కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేస్తాము. మీరు అక్కడి నుంచి వెళ్ళి వెబ్సైట్ని చూడొచ్చు. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే tghousing.cgg.gov.in, ఇది గవర్నమెంట్ అఫీషియల్ వెబ్సైట్ అనమాట. మన ముఖ్యమంత్రి గారు ప్రకటించినటువంటి ఇందిరమ్మ ఇండ్ల గురించి అప్డేట్స్ అన్నీ దీంట్లో తెలుసుకోవచ్చు. ఇక ఈ వీడియోకి మనం ఎక్కడికి వెళ్ళాలంటే ఇప్పుడు మనం ఈ వెబ్సైట్లో ఇక్కడ ఎలిజిబుల్ బెనిఫిషియర్స్ అని ఉంది కదా, ఈ ఎలిజిబుల్ బెనిఫిషియర్స్ మీద క్లిక్ చేసినట్లయితే ఇక్కడ వస్తుంది. ఇక్కడ డిస్టిక్ వైజ్ ఎలిజిబుల్ లిస్ట్ అంటే ఏ డిస్టిక్లో ఎన్ని ఎలిజిబుల్ ఇల్లులు ఉన్నాయని చెప్పేసి మనం ఇక్కడ చూసుకోవచ్చు. ఆదిలాబాద్లో 8727 ఇల్లు ఉన్నాయి, నిర్మల్లో 8218 ఇల్లు ఉన్నాయి. ఇట్లా ప్రతి ఒక్క డిస్టిక్ వైజ్ ఉంటుంది. ఈ డిస్టిక్ మీద మీది ఏ డిస్టిక్ అయితే ఆ డిస్టిక్ మీద క్లిక్ చేయాలి. మనం ఇక్కడ కామారెడ్డి అని క్లిక్ చేసినట్లయితే ఇక్కడ కామారెడ్డిలో ఎన్ని మండల్స్ ఉన్నాయో అవన్నీ వచ్చేస్తాయి మనకి. ప్రతి ఒక్క మండల్లో మండల్ వైజ్ ఎన్ని లిస్ట్ ఉన్నాయో అవి వస్తాయి. సో ఇక్కడ మండల్ తర్వాత మనం మండల్లో క్లిక్ చేసిన తర్వాత విలేజ్ లిస్ట్ అయితే రావడం జరుగుతుంది. విలేజ్ లిస్ట్లోకి వెళ్ళి ఏ ఊరైతే ఆ ఊర్లో మనం క్లిక్ చేసుకోవాలి. క్లిక్ చేసుకున్నాక ఇక్కడ మీకు పేరు అయితే రావడం జరుగుతుంది. ఇవి ఇక్కడ చూసినట్లయితే కొంతమంది పేర్లు ఉన్నాయి, చాలామంది ఇక్కడ వీళ్ళందరి పేర్లు, వీళ్ళకి ఇంట్లో ఎలిజిబుల్ అయిన టోటల్ ఎక్స్పెండిచర్ ఒకరికి 20,000 ఇవ్వడం జరిగింది, ఒకరికి 50,000 ఇవ్వడం జరిగింది, 17,600 ఇవ్వడం జరిగింది. ఇలా మీరు ప్రతి ఒక్క ఊరు, డిస్టిక్, మండల్ లెవెల్లో కూడా మీరైతే చెక్ చేసుకోవడం జరుగుతుంది. ఇక్కడ ఒకవేళ మీరు బెనిఫిషరీ ఐడి మీద క్లిక్ చేసినట్లయితే ఆ హౌస్ వాళ్ళ ఓనర్ డీటెయిల్స్ అన్నీ మీకు అసలు ఎలా అప్రూవ్ అయ్యాయి, ఎక్కడి నుంచి అప్రూవ్ అయినాయి, ఏ స్కీమ్ నుంచి అప్రూవ్ అయ్యాయి అన్నీ వచ్చేస్తాయి. ఇది చూసుకున్నట్లయితే మనకి 2014 13-14 టైంలో ఇచ్చినటువంటి ఇండ్లు ఇది. ఇలా మనకు కొత్తగా వచ్చినటువంటి ఇందిరమ్మ ఇండ్ల పథకంలో కూడా వీళ్ళు అప్డేట్ చేయడం జరుగుతుంది. ఈ వెబ్సైట్లో ఇక్కడికి వెళ్తే ఆన్గోయింగ్ ప్రోగ్రామ్స్లో ఇందిరమ్మ ఇండ్లు ఫేజ్ 1, ఫేజ్ 2, ఫేజ్ 3 ఈ మూడు, ఈ రచ్చబండ ప్రోగ్రాము, ఫ్లడ్ హౌసింగ్ ఇవన్నీ అయితే మనకి KCR గారి హయాంలో ఇవ్వడం జరిగింది. ఇప్పుడు అదే ఇందిరమ్మ ఇల్లు పథకాన్ని మళ్ళీ మన ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు మళ్ళీ ప్రారంభించారు. కాబట్టి ఇప్పుడు మళ్ళీ కొత్తగా వచ్చినటువంటి హౌసింగ్ స్కీమ్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ ఈ వెబ్సైట్లో అప్డేట్ చేయడం జరుగుతుంది. ఇక్కడ బెనిఫిషరీ లోన్ కాంపోనెంట్స్ డీటెయిల్స్లోకి వెళ్ళినా మనం మళ్ళీ చెక్ చేసుకోవచ్చు, ఎవరెవరికి ఎలా వస్తుందని డిస్టిక్ వైజ్ చూసుకోవచ్చు. ఇందులో మీ డిస్టిక్ మీద క్లిక్ చేసి మండల్ మీద క్లిక్ చేసి మళ్ళీ విలేజ్ మీద క్లిక్ చేసినట్లయితే మీరు ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకోవచ్చు. ఇలా ఇవన్నీ మనకి ఆల్రెడీ అప్రూవ్ అయిన వాళ్ళ లిస్ట్ అయితే ఇక్కడ ఇవ్వడం జరుగుతుంది. ఇప్పుడు మన ప్రభుత్వం కూడా త్వరలోనే ఇంకొక వారం 2 వారాల్లోనే ఈ వెబ్సైట్ అనేది మళ్ళీ అప్డేట్ చేయడం జరుగుతుంది. మీ పేర్లు అయితే మీకు ఇక్కడ అప్డేట్ చేస్తారు. మీరు అప్పుడు ఎలా ఈజీగా చెక్ చేసుకోవాలని తెలవడం కోసం ఈ వీడియో అయితే చేశాను. మీరు కూడా ఈ వీడియోని పూర్తిగా అర్థం చేసుకోండి.
ఎలా చెక్ చేసుకోవాలని మీకు తెలిస్తే మీరు వెంటనే మీరు రెగ్యులర్గా ఒక వన్ డేకి ఒకసారి, 2 రోజులకు ఒకసారి అలా చెక్ చేసుకున్నట్లయితే ఒకవేళ అప్డేట్ అయితే మీ పేరు అక్కడ ఉందని మీరు తెలుసుకోవచ్చు. ఇలా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అందరికీ ఎలా తెలుసుకోవాలని నేర్పించడం కోసం ఈ వీడియోని షేర్ చేయండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని రెడీగా ఉండండి. ఇందిరమ్మ ఇండ్ల గురించి ఎటువంటి అప్డేట్ వచ్చినా మీకు తప్పకుండా అప్డేట్ చేస్తాము. Thank you for watching. Please like, share and subscribe.